Hello friends, welcome back to our channel. పురాతన రాజుల కాలం నాటి కాయిన్లు ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళు వాటిని వేలంలో అమ్మి కోట్లు సంపాదించవచ్చు. అలాంటి కాయిన్లు కొనేందుకు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అలాగే పాత కాయిన్లు, కరెన్సీ నోట్లను కూడా కొనేవారు ఉన్నారు. అలాంటి వారు అరుదైన నాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుకుతూ ఉన్నారు. మీ దగ్గర అలాంటి పాత నాణాలు ఉంటే వాటిని వాళ్ళకు అమ్మి లక్షలు గడించవచ్చు. పాత కాయిన్లలో 25 పైసల కాయిన్కి చాలా కాలంగా డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈ కాయిన్లు చలామణిలో లేవు. వీటిని చూద్దామన్నా కనిపించట్లేదు. చాలామందికి ఇలాంటి కాయిన్లు ఒకప్పుడు చలామణిలో ఉండేవన్న విషయం కూడా తెలియదు. ఎప్పుడో 25 ఏళ్ల కిందటి వరకు ఇవి చలామణిలో ఉండేవి. ఇలాంటివి 4 కాయిన్లు కలిపితే 1 రూపాయికి సమానం. ఈ నాణాలు చలామణిలో లేకపోవడంతో చాలామంది వీటిని ఎక్కడెక్కడో ఊళ్ళలో ఉంచి మర్చిపోయారు. ఇప్పుడు వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇలాంటి అరుదైన కాయిన్లను సేకరించేవారు వీటిని కొనేందుకు సిద్ధపడుతున్నారు. మీ దగ్గర ఉంటే మీరు వీటిని లక్షలకు అమ్మచ్చు. పాత కాయిన్లు అమ్మేందుకు, కొనేందుకు క్విక్కర్ వారు అందుబాటులో ఉన్నాయి. మీ పాత కాయిన్లను వాటిలో భారీ ధరకు అమ్మచ్చు. ఆల్రెడీ క్విక్కర్లో ఓ యూజర్ తన దగ్గరున్న పాత 25 పైసల నాణాన్ని 5 లక్షలకు అమ్మకానికి పెట్టారు. ఆసక్తి ఉన్నవారు దాన్ని కొనుక్కోవచ్చని ఆఫర్ కూడా ఇచ్చారు. ఇలా ఎవరి దగ్గరైనా పాత కాయిన్లు ఉంటే వారు కూడా అమ్మచ్చు. పైన చెప్పుకున్న వాటిలో ఏదైనా పాత కాయిన్ల సైట్లో రిజిస్టర్ అయి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీ దగ్గరున్న పాత కాయిన్ రెండు వైపుల ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్ ఏ సంవత్సరం నాటిదో చెప్పచ్చు. అలాగే మీ పేరు, మొబైల్ నంబర్ ఇవ్వాలి. అలాగే కాయిన్ ఎంత ధరకు అమ్మదలిచారో కూడా ధర చెప్పాలి. ఆ ధరకు ఎవరైనా కొనాలి అనుకుంటే మీకు కాల్ చేస్తారు. తద్వారా డీల్ మాట్లాడుకుని అమ్మచ్చు. మీరు 7 లక్షలు ధర నిర్ణయిస్తే బేరం తర్వాత 5 లక్షలకు డీల్ సెట్ చేయొచ్చు. అలాగే ప్రస్తుతం Indian hand craft and handloom exhibition cum సేల్లో పురాతన నాణాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. చెన్నైకి చెందిన ఓ వ్యాపారి రాము అనే వ్యక్తి గత 20 సంవత్సరాలుగా పురాతన నాణాలు సేకరిస్తూ వాటిని విక్రయిస్తున్నాడు. ఇతని దగ్గర 1946 నుంచి ఇప్పటి వరకు ఉపయోగించిన పురాతనమైన నాణాలు, కరెన్సీ నోట్లు, విదేశాలలో వినియోగించిన కరెన్సీ నోట్లు, కాయిన్లు సేకరించి అమ్ముడవుతున్నారు. ఇతని దగ్గర లభించే పురాతన నాణాల విలువ 100 రూపాయలు మొదలు 5 లక్షల రూపాయలు విలువ చేసే నాణాలు లభిస్తున్నాయి. రాము కేవలం అమ్మడమే కాకుండా వాటిపై అవగాహన కల్పిస్తున్నాడు. కస్టమర్ వద్ద ఉండే పాత నాణాలను కొంటున్నాడు. ఇంకా ఎవరి దగ్గరైనా పురాతన నాణాలు ఉన్నా వాటిని తానే స్వయంగా డబ్బులు ఇచ్చి కొంటానని ప్రచారం కూడా చేస్తున్నాడు. వారి దగ్గర ఉన్న నాణాలు అమ్మాలన్నా వెంటనే తనని సంప్రదించాలని తెలిపాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.